నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్లాడండి. మీరందరూ కూడా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుచున్నారా? అందరూ ప్రార్థనలో బలముగా ఎదుగుచున్నారా? సంఘ సహవాసము, ఆధ్యాత్మికమైనటువంటి సహవాసాన్ని అనుదినము చేస్తూ ఉన్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును. మన ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల కొరకు అనుదినము ప్రార్థించండి, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, ప్రభువులో మీరు ఎదగండి. అది మీకు ఆత్మీయ క్షేమమును అనుగ్రహించును. ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మానవుడికి దేవుడు ఇచ్చినటువంటి ఈ మనస్సు, ఈ హృదయము ఏదో ఒక దాని మీద ఆధారపడి ఉండవలసిన అవసరత ఉన్నది. ఎప్పుడు కూడా చూడండి, ఈ ఖాళీగా ఉన్నటువంటి హృదయము, ఈ మనస్సు అనేది ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తుంది. ఒకటి దేవుని మీదైనా ఆధారపడాలి, లేదా ఈ లోకం మీదైనా ఆధారపడి ఉండాలి. ఏదో ఒక దాని మీద ఆధారపడితే నీవు దేని మీద ఆధారపడతావో దాని యొక్క ప్రతిఫలము నీకు ఇస్తుందన్నమాట.
దేవుని వాక్యం అయితే చెప్తుంది, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవుడు అంటున్నాడు, నీ హృదయము దేవుని మీద ఆధారపడి ఉండాలి, దేవునికి ఇవ్వాలి, దేవునిని ఆనుకోవాలి. అప్పుడు నీ జీవితంలో పూర్ణ శాంతిని నీవు పొందుతావు అని వాక్యం చెప్తుంది. కానీ అనేకుల హృదయాలు ఏ విధముగా ఉన్నాయి? మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో, మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారులను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. దేవునికి స్తోత్రం. ఎక్కడ అపవిత్రత ఉంటుందో అక్కడ అశాంతి ఉంటుంది, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. మీరు మీ హృదయాన్ని, మీ మనస్సును ఈ లోకం మీద ఆధారపడి ఇదిగో ఈ చెడ్డవన్నీ మీ జీవితంలో, మీ హృదయంలో జరుగుతూ ఉన్నప్పుడు మీలో పూర్ణ శాంతి, దేవుడు అనుగ్రహించే సమాధానము, నెమ్మది మీ జీవితంలో ఉండదు. ప్రియ దేవుని పిల్లలారా, ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వానికి దేవుడు పూర్ణ శాంతిని కలుగు చేస్తాడు. ఆమేన్. సో నీ మనస్సు దేని మీద ఆనుకోవాలో నీ ఆలోచనలను బట్టి, నీ నడవడికలను బట్టి నీవు నిర్ధారించుకోవాలి. ఈ లోకం మీద నీ మనస్సు ఆనుకుంటే ఇదిగో ఇవన్నీ నీలో నుండి వచ్చి నిన్ను అపవిత్రపరుస్తాయి, నీకు సమాధానం లేకుండా చేస్తాయి, నెమ్మది లేకుండా చేస్తాయి, నీ జీవితాన్ని పతనము చేస్తాయి. పాపంలో నడిచినటువంటి వ్యక్తి జీవితంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, నిజమైన సంతోషం ఉండదు, జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండవు. దేవుని పిల్లలారా, ఎందుకంటే నీవు పాపం మీదను, లోకము మీదను, సాతాను మీదను, అపవాది వాని క్రియల మీదను, లోక సంబంధమైన జీవితం మీదను నీవు ఆధారపడి ఉన్నావు కాబట్టి, దానిని ఆనుకుని బ్రతుకుతూ ఉన్నావు కాబట్టి నీ జీవితంలో పరిశుద్ధత అనేది నీకు కరువు అవుతుంది. అటువాని ఎవరైతే లోకం మీద ఆనుకుంటారో వారి జీవితాలు అపవిత్రపరచబడతాయి, దేవుని యొక్క నిజమైన సంతోషాన్ని కోల్పోతారు. యూదారాజైన ఉజ్జియా కాలంలో మనము గమనించినట్లయితే దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనములో, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవునిని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. దేవునికి స్తోత్రం. ఉజ్జియా ఎప్పుడైతే దేవునిని ఆశ్రయించాడో, ఆయన మీద ఆనుకున్నాడో, తన మనస్సు దేవుని మీద ఆనుకున్నంత కాలము కూడా దేవుడు అతనిని వర్ధిల్ల చేసి ఉన్నాడు. ఆమేన్. అవును దేవుని పిల్లలారా, మనము మన యొక్క జీవితాల్లో ప్రభు మీద ఆనుకుంటే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుతాం. దానికి తగినటువంటి ప్రతిఫలము మంచితనము, నీతి, సమస్త విధములైనటువంటి పరిశుద్ధత, మంచి ఫలాలను మనము ఫలిస్తాము. దేవుని మీద మనం ఆనుకుంటే దానికి తగినట్లుగా మన జీవితాలు కూడా ఆశీర్వాదకరముగా ఉంటాయి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను. దేవుని యొద్దకు మనము వచ్చినట్లయితే మనకు కావలసినటువంటి నెమ్మది, విశ్రాంతి, సమాధానము దేవుని దగ్గర ఉన్నది. నీవు దేవుని మీద ఆనుకొనినప్పుడు నీ జీవితంలో నీకు కావలసినటువంటి నెమ్మదిని దేవుడు నీకు అనుగ్రహించుచున్నాడు. ఆమేన్. ఇంకా చెప్తుంది కదా దేవుని వాక్యము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. దేవునికి స్తోత్రం. ఎవని మనసైతే దేవుని మీద ఆనుకుంటుందో, నీకు అనేకమైనటువంటి భారములు ఉన్నాయి కదా నీ జీవితంలో, నీ భారములన్నీ కూడా దేవుని మీద వేయాలి, ప్రభు మీద ఆనుకోవాలి. ప్రభువా నీవే నాకు ఆధారము, నీవే నా సమస్తము. దేవుని మీద ఆనుకొని నీ సమస్త భారాలను కూడా ఆయన మీద నీవు వేయగలిగితే ఆయన నిన్ను తప్పక ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఇంకా కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవునిని ప్రేమిస్తూ ఆయన మీద ఆనుకుంటూ ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడుచూ ఉండేటువంటి వారి యొక్క జీవితాలు అవి ఒక ధన్యకరమైనటువంటి జీవితాలుగా ఉంటాయి. ఆమేన్. దేవుని పిల్లలారా, మనము ఆ రాజైనటువంటి ఉజ్జియా దేవుణ్ణి ఎంత కాలమైతే ఆశ్రయించాడో అంతకాలము కూడా అతడు వర్ధిల్లుతూ ఉన్నాడు అని మనం చూసి ఉన్నాం కదా. అవును, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అది మీ జీవితాలకు ఒక ధన్యత. అలాగే నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనాన్ని కూడా మనం చదివినట్లయితే, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మీ హృదయము దేవుని మీద ఆనుకున్నట్లయితే మీరు స్థిరముగా ఉంటారు. ఎలాంటి కీడులకు, దుర్వార్తలకు మీరు భయపడరు. కీడు వచ్చునన్నటువంటి భయము లేక దేవుడు మీకు నెమ్మదిని మీకు దయచేయును. పూర్ణ శాంతి గలవానిగా ప్రభువు మిమ్మల్ని మార్చును. ఆమేన్, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ దినమున మీరు దేవుని మీద ఆనుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ మనస్సు ఈ లోకం వైపు, పాపము వైపు, అపవాది వైపు మీరు ఆనుకొనక, అటువైపున మీరు చెదరగొట్టబడక దేవుని వైపు మీరు చూడండి. మిమ్మల్ని స్థిరపరచువాడు, మిమ్మల్ని బలపరచువాడు, మీ జీవితాలను వర్ధిల్లింప చేయువాడు, మీ హృదయములో మీకు కావలసినటువంటి నెమ్మదిని, సమాధానాన్ని, ఓ నిజ సంతోషాన్ని అనుగ్రహించగలిగినటువంటి దేవుని వైపు మీరు చూసినట్లయితే, ఆయన మీద మీరు ఆనుకున్నట్లయితే మీ జీవితాలలో దేవుని యొక్క గొప్ప సమాధానము ఈ దినమున మీకు ఏలుబడి చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు మీ హృదయాల్లో కావలసిన నెమ్మదిని దేవుడు మీకు ఇస్తాడు. ఎంతమంది జీవితాలలో ఈ నిజమైన దేవుని యొక్క సమాధానాన్ని కోల్పోతున్నారు. అవును కదా? లోకం, పాపం, ఈ లోక సంబంధమైన జీవితం, అపవాది సాతాను నిన్ను కృంగదీసి ఈ లోకం వైపు నీ మనస్సు వెళ్ళేటట్లుగా చేసి ఎన్నో రకాలుగా నిన్ను బాధిస్తూ ఉన్నాడు కదా. ఈ రోజున దేవుని మీద ఆనుకోవడానికి, ఆయనను ఆశ్రయించడానికి నీవు ముందుకు వచ్చినట్లయితే ప్రభువు నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి చింతను తొలగిస్తాడు, ప్రతి వేదనను తొలగిస్తాడు. అసమాధానము, నెమ్మది లేనటువంటి తనాన్ని దేవుడు తీసివేస్తాడు. గొప్ప సమాధానము, పూర్ణ శాంతితో ప్రభువు నిన్ను నింపుతాడు. ఆమేన్.
అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీద ఆధారపడదాం, ప్రార్థన చేసుకుందాం. ఈ దినమున దేవుడు మీ జీవితంలో పూర్ణ శాంతి కలుగుజేయనట్లుగా ఆయన మీద ఆధారపడడానికి, ఆయనను ఆనుకొని జీవించడానికి తీర్మానం చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. యేసయ్యా మీకు వందనాలయ్యా. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా మీరు చేయుచున్నందుకు మీకు స్తోత్రములు ప్రభువా. దేవా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములయ్యా. ఈ దినమున ప్రభువా ఈ వాక్యాన్ని వినుచున్నటువంటి మీ బిడ్డల జీవితాలు నీ మీద ఆనుకొని వారి జీవితాలలో నీ నుండి వచ్చేటువంటి గొప్ప సమాధానమును, పూర్ణ శాంతిని మీ బిడ్డల జీవితాలలో పొందుకొందురుగాక అని పలుకుచున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా. అనేకులు దేవా ఈ లోకం మీద ఆధారపడుచు, పాపము మీద ఆధారపడుచు, సాతాను క్రియల మీద ఆధారపడుచు దేవా తమ జీవితాలలో నిజమైన శాంతి సమాధానాలను మీరు అనుగ్రహించేటువంటి నెమ్మదిని కోల్పోవచ్చు, ఎంతగానో కృంగిపోయి ఉన్నారు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. మీ బిడ్డల జీవితాలలో ప్రభువా ఒక గొప్ప నెమ్మదిని మీరు దయచేయండి తండ్రి. మారు మనసు రక్షణ లేకుండా లోకములో జీవిస్తూ ఉన్నటువంటి, పాపములో జీవిస్తూ ఉన్నటువంటి, చెడు అలవాట్లకు బానిసలైపోయినటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అటు బిడ్డలకు దేవా అయ్యా నాయన నీ గొప్ప రక్షణనిచ్చి వారి జీవితాలకు కావలసిన సమాధానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములు దేవా. ఎవరి జీవితాలలో అయితే వ్యాధులతోనూ, బాధలతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధించబడుచు ఉన్నారు, మీ బిడ్డలకు ఒక గొప్ప విడుదల కలుగునుగాక. మీ బిడ్డల జీవితంలో సమాధానము కలుగునుగాక. ప్రతి ఒక్క అవసరతలు తీర్చబడునుగాక యేసు నామమున. తండ్రి మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు గొప్ప విడుదల దయచేయండి తండ్రి. రకరకాలైనటువంటి సమస్యలు, రోగాలు, ఓ పక్షవాయువు రోగములతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు నాయన గొప్ప విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. సహాయము దయచేయండి అయ్యా. ఆత్మదేవా, ఆత్మదేవా మీకు స్తోత్రములు. సంతానము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డల జీవితములలో నీ కార్యము జరుగునుగాక యేసు నామములో. గర్భఫలాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా, మీకు స్తోత్రములు. యేసు నామములో మీరు సహాయము దయచేయండి ప్రభువా.
అలాగే తండ్రి, ఎవరైతే గర్భవతులుగా ఉంటూ ఉన్నారో అటు బిడ్డలకు తగిన సమయంలో అయ్యా నాయనా దేవ చక్కని డెలివరీ ద్వారాగా ప్రభువా మీ బిడ్డలకు దేవ చక్కని బిడ్డలు అనుగ్రహింపబడుదురుగాక యేసు నామములో. దీవించయ్యా దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా. ఎవరైతే వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్నటువంటి యవ్వన బిడ్డలు తగిన సమయంలో వారి జీవితంలో మీ కార్యమును మీరు జరిగించండి ప్రభువా. అయ్యా రైట్ పర్సన్ మీ వారి యొక్క జీవితంలో ప్రభువా మీరు చూపించండి, అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేలు చేయండి ప్రభువా, మీకు స్తోత్రములు. ఈ దినమున మీ బిడ్డలకు ఒక గొప్ప నెమ్మదిని, సమాధానమును మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు. దురాత్మ క్రియలు దేవా చీకటి శక్తుల చేత ఎందరైతే బాధించబడుచూ ఉన్నారో, చేతబడి క్రియల ద్వారాగా ఎందరైతే బాధించబడుచూ ఉన్నారో మీ బిడ్డలకు ఒక గొప్ప విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. యేసయ్యా మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు అయ్యా. అనేక కుటుంబాలలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఓ కలవరాలతో నింపబడి ఉన్నారు తండ్రి. ఒకరి మధ్య ఒకరికి కలహాలతో నింపబడి ఉన్నారు. మీ బిడ్డల కుటుంబాలలో ప్రభువా ఈ దినమున నీ మీద ఆనుకొనుట ద్వారాగా ఓ ఒక గొప్ప సమాధానము మీ బిడ్డల కుటుంబాలలో వచ్చునుగా కానీ పలుకుచున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా. సహాయము దయచేయండి ప్రభువా. కుటుంబాలలో నెమ్మదిని మీరు దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా. బిడ్డల మధ్యలోను తల్లిదండ్రుల మధ్యలోనూ ఉన్న సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. ఈ దినాలలో ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో, ఇంకను ప్రభువా అనేకమైనటువంటి చదువుల విషయాలలో ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచు ఉన్నారో ప్రభువా, వారికి మంచి జ్ఞానమును జ్ఞాపక శక్తిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా. నీ సన్నిధి మీ బిడ్డలతో మీరు ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. మీకు స్తోత్రములయ్యా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మా యొక్క దేశ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, మా యొక్క రాష్ట్రము కొరకు ప్రార్థిస్తున్నాం, రాష్ట్ర అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమమును దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా.
తండ్రి మీకు వందనాలు ప్రభువా. అశాంతితో నింపబడుచున్నది ప్రభువా. అనేక విధములైన పాపముల చేత నెమ్మది లేనటువంటి జీవితాల్లో ఉంటూ ఉన్నారు ప్రభువా. మా దేశ ప్రజలకు క్షేమమును, నీ యొక్క రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మదేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. సార్వత్రిక సంఘమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క సేవకులు అయా సువార్థికులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీకు వందనాలు. భద్రపరచండి దేవాన్ని, కాపుదలలో ఉంచండి, మీ మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినమంతట్లో మీరు తోడుగా ఉండండి దేవా. మీ బిడ్డలకు కలిగినటువంటి దేవా పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులను, చేతి వృత్తులను అయ్యా ప్రతిదీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఈ దినమున వారి వారి ప్రయాణములన్నింటినీ కూడా అయ్యా మీరు దీవించండి దేవా, క్షేమమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. ఎవరైతే కోర్టు సమస్యల ద్వారాగా అయ్యా బాధించబడుచు ఉన్నారో దేవా, ఎవరైతే స్థల వివాదాలలో దేవా మరి బాధించబడుచు ఉన్నారో వారికి ఒక గొప్ప న్యాయపరమైనటువంటి మేలును మీరు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. మీ బిడ్డల జీవితాలలో న్యాయము జరుగునుగాక అని పలుకుచున్నాము తండ్రి. ఈ దినమున ఒక గొప్ప నెమ్మది మీ బిడ్డల జీవితములలో కలుగునుగాక యేసు నామములో. ప్రతి విధమైన బంధకాలు తెంపబడునుగాక యేసు నామములో. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, నీ కార్యములు జరిగించు ప్రభువా. ఓ నీ రక్షణ కార్యములు జరిగించయ్యా, నీ స్వస్థత కార్యములు జరిగించు ప్రభువా, నీ విడుదల కార్యములు జరిగించు ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. నూతన మందిర నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నిశ్చితమైతే ప్రతిదీ సమకూర్చండి, మీరే మీ కృపలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ, మీ బిడ్డల ప్రతి ప్రయత్నాలలో మీరు సఫలతను దయచేయమని ప్రార్థిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మాన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఎవని మనసు దేవుని మీద ఆనుకుని ఉన్నదో అటి వారందరికీ ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమంతటిలో దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. Amen, amen.